Hello all, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. నేను అప్పుడు అరుణాచలంకి, ధర్మస్థలకి వెళ్ళున్నాను. ఆ వీడియోస్ పోస్ట్ చేశాను కదండి. అందులో అయితే నేను మెన్షన్ చేస్తున్నాను, అంటే ఇంకొక టెంపుల్ కూడా, అంటే త్రీ స్టేట్స్ టెంపుల్లో ఒక టెంపుల్ ఇంకొకటి కూడా టచ్ చేసేద్దాము అని అనుకుంటున్నాను ఈ మంత్లోనే అనేసి. ఫైనల్గా అది కూడా నాకు జరిగేసిందండి. ఒకే నెలలో నేను త్రీ స్టేట్స్ ముక్కంటి నాథుడిని అయితే నేను దర్శనం చేసుకున్నాను. అదేనండి శ్రీకాళహస్తి. కర్ణాటకలోని ధర్మస్థలము, తమిళనాడులోని అరుణాచలము అండ్ ఆంధ్రప్రదేశ్లో శ్రీకాళహస్తి. ఈ మూడును నేను ఒకే ఒకే మంత్లో, అంటే శివరాత్రి మంత్లోనే నేను ఇవన్నీ కవర్ చేశానండి. ఇంకా నేను రాహుకేతు పూజ చేసుకోవడానికి నేను కాళహస్తికి అయితే వెళ్ళాలనుకుంటున్నానండి. నేను ఒక్కదాన్నే ఫస్ట్ ప్లాన్ అయితే ఉండింది. ఇంకా మా వదిన వాళ్ళు కూడా మేము వస్తాము, మాకు కూడా ఇంట్రెస్ట్గా ఉంది వెళ్ళాలి అనేసి అంటే సరే అందరము వెళ్దాము అనేసి ప్లాన్ చేసాము. ఎలానో ఇంకా మా అన్న కూడా ఉన్నారనమాట, పెద్దన్నయ్య. సో అందరం కలిసి వెళ్దాం అనేసి ఇంకా ప్లాన్ చేసేసాము అనమాట ఇమీడియట్గా. నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి ఇలా అందరం కలిసి వెళ్ళాలి అనేసి. బట్ సమ్టైమ్స్ ఏమవుతుందంటే టైమింగ్స్ అనమాట, పిల్లలు స్కూలింగ్ లేదంటే ఏదో ఒకటి ఉంటుంది కదా, సో అందరూ కలిసి వెళ్ళడము ఇవన్నీ చాలా ఇంపాసిబుల్ థింగ్ అనమాట. సో ఎప్పుడో ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాత్రం హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, అది నా కాన్సెప్ట్ అయితే. ఇంకా త్రీకి అయితే లేచేసాము. ఇంకా లేచి పిల్లలకి స్నానాలు వాటి అవి మళ్ళీ ఇంకా అందరం స్నానాలు చేసుకొని మా వదిన అయితే పులిహోర కట్టేసింది. ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి ఫుడ్ కోసం ఎక్కడ ఏమి అనేసి మళ్ళీ హోటల్ దగ్గర టైం వేస్ట్ చేసుకోవడం ఇవన్నీ ఎందుకు అనేసి ఇంటి దగ్గర తీసేసుకొని వెళ్ళాము. ఇంకా ఇంటి దగ్గర ఫోర్ ఫోర్ థర్టీకి అంతా బయలుదేరేసాము. ఇంకా వెళ్ళే దారిలో డాగ్స్ ఉంటాయి కదండి, అవి నాకు చాలా భయం అనమాట. మా వదిన అయితే తోలుతోంది బండి, నేను వెనక కూర్చో ఉన్నాను. ఇంకా తను స్పీడ్గా తోలొద్దు, దయచేసి స్పీడ్గా అయితే తోలొద్దు అని చెప్తూ వచ్చానమాట. ఏంటంటే ఇంకా మనం ఫాస్ట్గా తోలాము అంటే ఆటోమేటిక్గా అది చాలా సౌండ్ చేసుకుంటూ వచ్చేస్తుంది కదా, అందుకని నాకు భయము. సో వద్దు అనేసి ఇంకా మెల్లంగా ఈ ఫ్లైఓవర్ దగ్గర అయితే పర్లేదు, ఏమి ఇబ్బంది అయితే ఏం లేదనమాట. ఎక్కడికైనా వెళ్ళాలి అనేసి ముందు రోజు చెప్పేసాము అంటే పిల్లలకి, వాళ్ళు ఇంకా నైట్ అంతా సరిగ్గా నిద్ర కూడా పోరనమాట. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. రేపు ఎక్కడికో వెళ్తున్నాము, టెంపుల్కి వెళ్తాము, ఎక్కడికి వెళ్తున్నారంటే టెంపుల్కి వెళ్తున్నాము టెంపుల్కి వెళ్తున్నాము అనేసి ఫుల్ ఖుషీగా అనమాట నైట్ అంతా వాళ్ళు చెప్తూనే వచ్చారు. సో మార్నింగ్ కూడా లేపంగానే టకటకని లేచి స్నానాలు చేసుకొని ఎంత చూడండి ఎంత హ్యా హ్యాపీగా ఉంటున్నారు. ఇవన్నీ చాలా మెమరీ అండి. అంటే చిన్నప్పుడు వాళ్ళకు ఏం గుర్తుంటుందిలే పెద్దయ్యాక అనేసి అనుకుంటాం, కానీ చాలా గుర్తుంటాయి వాళ్ళకు. ఇలాంటి మూమెంట్స్ నుంచే వాళ్ళు ఇలా ఉండాలి లైఫ్ అంటే అనేసి కూడా వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. సో అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్ళడం ఇవన్నీ ఎందుకు చేస్తారు పేరెంట్స్గా అంటే ఇవే అనమాట కారణాలు. వాళ్ళు ఏం గుర్తుపెట్టుకోకపోవచ్చు, కానీ లైఫ్ దీని నుంచే చాలా నేర్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా బస్సులో అయితే twenty twenty five members approximately ఉండింటారు ఇంకా మాతో కలిపి.
సో అంత రష్ అయితే ఏం లేదు. ఇది నెల్లూరుకి వెళ్ళే బస్ అనుకుంటాను. ఇంకా బస్సులో మాకు కాళహస్తి దగ్గర డ్రాప్ ఉంది అని చెప్పారనేసి ఇంకా ఇదే ఎక్కేసాం. ఎక్కేసి ఇంకా కాళహస్తి బస్సు ఎక్కుదాము అనేసి ఫస్ట్లో ప్లాన్ ఉండింది.
అన్నమాట.
ఇంకా అలా ఎందుకులే పిల్లల్ని పెట్టుకొని ఉన్నాం కాబట్టి ఇంకా వెళ్ళి రావడానికి అంతా ఇబ్బంది, మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ చేంజ్ అయ్యి మళ్ళీ ఆ బస్ ఎక్కి ఎందుకు వచ్చిన బాధ అనేసి ఇంకో సేమ్ బస్సులోనే వెళ్ళిపోదామని ఒకే బస్సు ఎక్కేసాం.
బట్
బట్ నా మీద నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. అంటే ఇది వరకు నేను ఇంతగా ట్రావెల్ చేసేదాన్ని అయితే కాదు. ఈ మధ్యన ఎలా అంటే అనుకుంటే బస్సు ఎక్కేస్తున్నాను, అనుకుంటే బస్సు ఎక్కేస్తున్నాను, అంత is is go అన్నట్టు ఉండింది నాకైతే. హ్యాపీగా ట్రావెలింగ్ అయితే చేసేస్తున్నాను. అంటే ఒకరిపైన డిపెండ్ అయ్యేది అలా కాకుండా నా అంతకు నేనే, అంటే ఒంటరిగా అయినా కూడా పర్లేదు వెళ్ళిపోవచ్చు, ఇదేం పెద్ద కష్టమేం కాదు అనేసి హ్యాపీగా ట్రావెల్ చేస్తున్నాను అనమాట. దీని తర్వాత ఇంకా తిరుమలకు కూడా వెళ్ళానండి. చా అంటే ఎందుకని తెలీదు, ఒక వన్ షాట్లో అన్ని టెంపుల్స్ అన్నీ తిరిగేయాలని ఒక మైండ్ వచ్చేసిందనమాట. సో హ్యాపీగా travel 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 to temples ఇలా అయిపోయింది నా టైమింగ్ అప్పుడు. ఇంకా సెవెన్ థర్టీకి అంతా కాళహస్తిలో అయితే దిగేసాము. బట్ టెంపుల్ ముందర కూడా నార్మల్గా కొన్ని బస్సెస్ నిలుపుతాయంట. బట్ నేనైతే మేమైతే ఇంకా రోడ్డుకే దిగేసాము. ఈ బస్సు స్ట్రైట్గా అలానే వెళ్ళిపోతుంది, టెంపుల్ ముందరికి రాదు అన్నారు. సరే ఇంకా ఏం చేసేలేక ఇంకా అక్కడ నుంచి ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట టెంపుల్స్ వైపు.
ఇంకా
నాకు వర్కింగ్ డేస్లో అయితే కుదరదు అనేసి నేను సాటర్డేనే వెళ్ళాం ప్లాన్ చేసుకో ఉంటిని, నాకు పూజ కూడా. సో సాటర్డే కాబట్టి నైన్ టు టెన్ థర్టీ రాహుకాలము, ఆ టైంలోనే పూజ చేసుకోవాలనేసి ఇంకా అందుకే త్వరగా బయలుదేరి వచ్చేసామన్నమాట. నేను చిన్నప్పుడు ఎప్పుడో వచ్చానండి. ఆ తర్వాత ఎప్పుడు నాకు టెంపుల్కి వచ్చినట్టు కూడా గుర్తు లేదు. అంటే వచ్చి ఉండొచ్చు ఒకసారి అట్లా, బట్ నాకైతే అస్సలు గుర్తు లేదనమాట. సో ఇదే ఫస్ట్ టైం అన్నట్లు ఫీల్ అవుతూ ఉన్నాను ఈ టెంపుల్కి ఇప్పుడు రావడం. అన్నీ పక్కనున్న టెంపుల్స్ దగ్గరికి రావడానికే ఎంతో టైం పడుతుంది అంటారు కదా, అలా నాకు పక్కనే ఉండి కూడా నేను రాలేకపోయాను అనమాట ఈ టెంపుల్కి అయితే. ఇంకా సెవెన్ థర్టీకి అంతా దిగేసాం కదా, సెవెన్ ఫార్టీ ఫైవ్కి అంతా టెంపుల్ దగ్గర ఉన్నామన్నమాట. సో ఇంకా టైం ఉందిలే, హ్యాపీగా ఇంకా టిఫిన్ చేసుకొని అన్నీ నిదానంగా నేను లోపలికి వెళ్ళొచ్చు అని అనుకుంటాం ఫస్ట్ ఇనిషియల్గా. బట్ మాకు తెలియదు అనమాట, నాకైతే అస్సలు ఐడియా లేదు. అంటే ముందుగా క్యూ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. ప్లస్ మండేలో మండే యూజువల్గా ఉంటుంది కదా క్రౌడ్, అంటే రాహుకాలు రాహుకాలము పూజ వచ్చి ఆ టైంలోనే చేస్తారు కదా, కాబట్టి ఈరోజు ఏం అంతగా ఉండరు అనుకుంటుని. బట్ సాటర్డే అయినా కూడా వీకెండ్ కాబట్టి చాలామంది ఉన్నారు. ప్లస్ రాహుకాలం టైంలో మనం ఆ పూజ చేయిస్తే ఇంకా విశిష్టత కాబట్టి ఆ స్లాట్ అయితే మాకు దొరకలేదన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా లగేజ్ కౌంటర్లో లగేజ్ పెట్టేయండి, ఫోన్స్ పెట్టేయండి అన్నారు. ఇవన్నీ చేస్తూ ఉన్నారనమాట. సో నాకు ఫస్ట్ ఒక రకమైన బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కూడా అనుకోవచ్చు ఇక్కడ టెంపుల్ దగ్గర. ఏమి అంటే పిల్లలు ఉండేది ఇంకా ఫుడ్ ఆ బ్యాగ్ మొత్తము ఫుడ్ ఐటమ్స్ ప్లస్ వాళ్ళకి కావాల్సిన డైపర్స్ ఇలాంటివే ఉన్నాయన్నమాట. వాళ్ళకి రిలేటెడ్ థింగ్సే, ఇంకే ఐటమ్స్ లేదు. వాళ్ళు చెక్ చేశారు. బట్ స్టిల్ ఎంత కోపంగా మాట్లాడుతా అన్నారంటే, అంటే దేవుడి దగ్గరకు వస్తా ఉండేది భక్తితో వస్తారు, వీళ్ళతో మళ్ళీ గొడవ పెట్టుకొని లోపలికి వెళ్ళాలా అనే సిచ్యువేషన్ ఏర్పాటు చేసినారనమాట. మాకైతే అసలు నచ్చనే లేదు ఆ రోజు. స్కానింగ్ అన్నారు, కానీ సరే సిస్టమేటిక్గా స్కానింగ్ సైడే అందరూ వెళ్తున్నారా అంటే అలానూ ఉండదన్నమాట. కొంతమంది లెఫ్ట్ సైడ్లో నుంచి కూడా ఒక సన్న పాత్ ఉన్నింది, ఆ రోడ్లో కూడా వచ్చేస్తున్నారు. ఇష్టానికి ఎలా పడితే అలా వెళ్తున్నారు. అందరూ ఒకే రూట్లో వెళ్ళేట్టుగా అంటే ఓకే, బట్ అలా కాదు. ఎవరు కనిపిస్తే వాళ్ళు మాత్రమే ఈ ఈ పక్క రండి, స్కానింగ్ సైడే రండి అనేసి చెప్పడము. చాలామంది ఫోన్స్ కూడా లోపల తీసుకెళ్తూ ఉన్నారు. బట్ అందరినీ వాళ్ళు ఏం కంట్రోల్ చేయట్లేదు. అలాంటప్పుడు ఏదో అమాయకంగా వెళ్ళే వాళ్ళు మాత్రం అది నార్మల్గా చెప్పింటే పర్లేదన్నమాట. తమిళ్లో అరుస్తున్నారు. అసలు మన మన రాష్ట్రంకి వచ్చి మనల్నే ఇట్లా అరుస్తున్నారు ఏంద్రబ్బా అన్నట్టు తమిళలో చాలా రూడ్గా మాట్లాడుతున్నారు అనమాట. అందులో టెంపుల్ దగ్గర ఎలా బిహేవ్ చేయాలని కూడా తెలియకుండా బిహేవ్ చేశారు. ఇంకా పూజ అయితే మేము ఆ టైం స్లాట్ దొరకలేదని చెప్పాను కదా. సో అక్కడ కొంతమంది ఉంటారనమాట. అంటే మనము లోపల వెళ్ళడానికి అంటే క్యూలో వెళ్ళి ఆ రూట్లో వెళ్ళేదానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా మనకు రాహుకాలం టైంలో అయితే కుదరదు. నెక్స్ట్ స్లాట్ అయితే మనకు అలొకేట్ అయి ఉంటుంది. బట్ పర్ హెడ్ అంటే పర్ పెయిర్కి హండ్రెడ్ రూపీస్ అట్లా చెప్పారనమాట. మేము ముగ్గురము పూజ చేయించుకున్నాము. సో త్రీ హండ్రెడ్ పే చేసేసి ఇంకా మమ్మల్ని డైరెక్ట్గా అంటే ఇంకో ద్వారం నుంచి పంపిస్తారన్నమాట లోపలికి. సో మొత్తానికైతే ఆ టైమింగ్లోనే మేము పూజ అయితే చేసుకోగలిగాము. It was kind of blessed అనే నేను ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే ఇంకా అంత దూరం వెళ్ళి కూడా రాహుకాలం టైంలో పూజ చేయించుకోలేదు అంటే కొంచెం డిసాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదండి. సో ఆబ్వియస్లీ మనం ఆ రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉంటాము. ఇంకా ఇంత త్వరగా లేచి ఇంత అదరబదర వచ్చి కూడా మనము టైంకి రాలేకపోయినామా అనేసి ఫీల్ అయి ఉంటాము. బట్ ఎనీవే మాకు మంచిగా ఆయన ఎవరో ఒకరు హెల్ప్ చేశారనమాట లోపలికి వెళ్ళడానికి. ఇంకా వెళ్ళి పూజ అయితే అయిపోయింది. సో లోపలంతా మనం ఇంకా వీడియోస్ తీయలేము కదండి, ఫోన్స్ అంతా కూడా బయట పెట్టేస్తున్నాము ఫస్ట్. సో అందువల్ల ఇంకా అప్పుడైతే తీయలేదు. సో the మంచిగా పూజ అయితే చేయించుకునేసి ఇంకా బయటకు వచ్చి ఇంకా పిల్లలతో కాసేపు రిలాక్స్ అవుతూ ఉన్నామన్నమాట. పాపం పిల్లలకి అస్సలు మార్నింగ్ అప్పటి నుంచి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ వరకు, లెవెన్ వరకు అనుకుంటాను ఆల్మోస్ట్ ఫుడ్ అయితే లేదు. ఇంకా మధ్యలో బిస్కెట్స్ అవి ఎలానో బ్యాగ్లో ఇంక బ్యాగ్ అయితే తీసుకెళ్ళి ఉంటాం కదా లోపలికి. ఇంకా పిల్లలకి కావాల్సిన స్నాక్స్ ఐటమ్స్ ఉన్నింది, దాన్ని పెట్టి మేనేజ్ చేసినారు వీళ్ళు. ఇంకా ఆ తర్వాత బయటకు రాగానే మేము తెచ్చుకున్న క్యారీ బాక్స్ అయితే తీసుకొని తినేసామన్నమాట. సో ఇంకా దర్శించుకొని కిందికి తిరుపతికి అయితే వచ్చేద్దాం అనుకున్నాం, ప్లాన్ చేసాము. సో బస్ కోసం వెయిట్ చేస్తుంటే ఇంకా అందరం ఎగ్జాస్ట్ అయిపోయినాం. అప్పటికే చాలా నీరసం అనమాట, బాడీ నీరసంగా అనిపిస్తుంది, వాటర్ సరిగ్గా లేదు ఇంటేక్. సో ఇంకా అందరం డౌన్ అయిపోయింటాం ఆల్మోస్ట్. ఇంకా పిల్లల్ని పెట్టుకొని ఉండేది అసలు కుదరదు కదండి. సో అట్లా ఇట్లా మార్చుకొని మార్చుకొని అందరము క్యారీ చేస్తూనే వచ్చాం పిల్లలు అప్పటికి. బట్ స్టిల్ కాస్త డౌన్ఫాల్ అలాగా ఉండింది మాకు బాడీ అయితే. ఇంకా బస్ కోసం చూసాము, బట్ ఫోన్పే అది ఆప్షన్ లేదన్నారు. ఇంకా నేను వెళ్ళి ఏటీఎంలో మనీ డ్రా చేయడం ఇవన్నీ ఎందుకులే అనేసి ఉన్న క్యాష్ అంతా ఇంకా అక్కడే యూజ్ చేసేసామన్నమాట టెంపుల్ దగ్గర. సో అందుకనేసి ఇంకా బస్ ఛార్జీకి మనము ఫోన్పే అడిగాను అనమాట బస్సులో, వాళ్ళు లేదమ్మా అనేసినారు. ఇంకా సరే ఈయన జీప్ అతను వచ్చి మాట్లాడుతుంటే సరే జీప్లోనే మాట్లాడుకొని వచ్చామన్నమాట. ఇది షేర్ జీప్ ఉన్నాయండి, అందుకే ఇంకా మేము ఫస్ట్ ఎవరు లేరు, మేము మాత్రం ఉన్నామన్నమాట. ఇంకా హ్యాపీగా మంచిగా ఎక్కిన దానికి మాకు హ్యాపీగానే ఫీల్ అయ్యాము. ఎందుకంటే ఇటుపక్క అటుపక్క చాలా మంచిగా గాలి వీస్తూ వచ్చిందనమాట. మాకు కూడా రిలాక్స్గా అనిపించింది. మంచి డ్రైవర్ అని కూడా చాలా మంచి అతనుగా ఉన్నాడు అనమాట. మాట్లాడుకుంటూ ఇంకా తను లంచ్ టైంకి అంతా ఇంకా తిరుపతి అంట వాళ్ళది. సో ఇంకా వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఆ టైంలో ఇంకా మమ్మల్ని పిలుచుకొచ్చారు కదా. ఇట్లా మధ్యలో వస్తూ వస్తూ వాటర్ మిలన్ కనిపిస్తే ఇంకా అక్కడ కూడా వాటర్ మిలన్ తీసుకొని వచ్చాము. ఇంకా బస్ స్టాండ్కి నియర్ బైలో ఉన్న మినర్వా గ్రాండ్కి అయితే వచ్చేసాము. ఇంకా లంచ్ చేసుకొని బస్ ఎక్కేద్దాం అనేసి. ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి ఇంకా ఎవరు నాన్ వెజ్ తినేది లేదు. Plus at the same time టెంపుల్కి వెళ్ళి వచ్చాం కదా, సో అందువల్ల ఇంకా నాన్ వెజ్ అయితే వద్దనేసి ఇక్కడ మనకు టూ సెక్షన్స్గా ఉంటుంది. అంటే నాన్ వెజ్కి వాళ్ళకంతా సపరేట్ వేరే ప్లేస్ ఉంది, వెజ్కి సపరేట్గా. సో ఇంకా మేము వెజ్ సైడ్కే వచ్చి కూర్చున్నాం అనమాట. మేమందరము అప్పుడే తిని ఉంటాం కాబట్టి ఏమి వద్దులే, ఉత్తగా వాటర్ చల్లగా ఏదైనా వాటర్ కానీ అట్లా నాకైతే అలా అనిపించింది అనమాట. సో అలా అనుకుంటూనే లోపలికి వచ్చాము. ఇంకా పిల్లలు ఏదైనా తింటారు కదా, వాళ్ళైతే అక్కడ ఫుడ్ కూడా సరిగ్గా తినలేదు అనేసి అనుకున్నాము. బట్ ఫైనల్గా అందరము మంచిగా నాను ఇంకా వెజిటబుల్ రైస్ ఇలాంటివి ఆర్డర్ పెట్టుకుంటిమి, ఫ్రైడ్ రైస్ ఇలాంటివి. సో మేమైతే మంచిగా లాగిచ్చేసాము. ఆ రోజంతా ఇంకా హ్యాపీగా మంచిగా గడిచిపోయిందనమాట. పొద్దున త్వరగా లేచిన వల్ల కాస్త టయర్డ్గా ఉన్నా కూడా బట్ అందరంగా వెళ్ళాం కదా, ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది. సో అందరం వెళ్ళి పిల్లలు అంతా వాళ్ళకి నచ్చినట్లు మనము అంత కంఫర్ట్గా పెట్టాము అనే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, సో అలా అనమాట. సో మంచిగా గడిచింది. ఇంకా అక్కడ భోంచేసుకొని మేమైతే ఇంకా బస్ స్టాండ్కి నడిచి వెళ్ళిపోతున్నాం. ఇంకా చిన్న పాపనైతే ఆల్మోస్ట్ రుచినే క్యారీ చేస్తూ వచ్చిందనమాట. ఎందుకంటే తను ఎవరి దగ్గర ఎక్కువసేపు ఉండట్లేదు. సో మళ్ళీ రుచినే పెట్టుకోవాల్సి వచ్చింది. ఇంకా మా అన్న కూడా తీసుకున్నాడు కొంతసేపు, బట్ పిల్లలు కదండి అమ్మ దగ్గరకే ఎక్కువ వెళ్ళాలంటారు. ఇంకా తనైతే అక్కడ ఉండిపోయింది. చూడండి అందరూ బాయ్ చెప్తున్నారు, జాను కూడా బాయ్ చెప్పేసింది అనమాట. ఇంకా చిత్తూరులో అయితే దిగేసాము. ఇంకా చిత్తూరులో కూడా ఇంకా టూ వీలర్స్ మేము అక్కడ పార్కింగ్లో పెట్టింటిమి, అది తీసుకొని అయితే బయలుదేరేసాము. అసలు మా వదిన బాగా నేర్చుకునేసింది అనమాట బండి హ్యాపీగా, ఇంకా నాకు భయం లేదు. అంటే ఇదివరకంతా ఎవరైనా నన్ను డ్రైవ్ చేస్తారంటే నాకు చాలా భయం అనమాట. ఇప్పుడు పర్లే, తనతో నేను కంఫర్ట్గా వెళ్ళగలను అనేసి. ఎందుకంటే ఇట్లా వీడియోస్ ఇలా ఏదైనా తీసుకోవాలంటే నా పని నేను కానిచ్చుకోవచ్చు కదండి, కాబట్టి ఓకే గుడ్ అనేసి ఫీల్ అవుతాను. వెళ్ళేటప్పుడు ఎంత ఫ్రెష్ ఫేస్తో వెళ్ళాము, వచ్చేటప్పటికి అప్పటికే మాడిపోయినామన్నమాట. అంటే ఎండలు ఎక్కువ, నీళ్ళు లేదు, ఇంకా టైర్డ్నెస్, ఎర్లీ మార్నింగ్ మేల్కొనింది, అన్నీ కలిసిపోయింది కదా, ఇంకా బాగా టైర్డ్ అయిపోయాము. ఇంకా నాకు ఏదైనా చల్లగా తినాలనిపించింది అనమాట. సరే పిల్లల్ని వీళ్ళని అడిగితే వెళ్దాము ఏదైనా జ్యూస్ తాదాము అన్నారు. సో మేము నలుగురం ఒక బండిలో ఉండిపోయాము. ఇంకా మా అన్న వాళ్ళు వేరే బండి అనమాట, అన్న రుచి వాళ్ళు వేరే బండిలో వెళ్ళిపోయారు. సో వాళ్ళు త్వరగా వెళ్ళిపోయారు, మేము వెనకాల వచ్చింది వల్ల మాకు వాళ్ళు కాంటాక్ట్ అయ్యేదానికి కూడా కుదరలేదనమాట, ఫోన్ పోకుండా ఉండింది. సో మేము మాత్రము ఇంకా మంచిగా జ్యూస్ షాప్కి వెళ్ళి ఏదో రెండు మిల్క్ షేక్లు అయితే తీసుకున్నాము. రెడ్ వెల్వెట్ ఒకటి, ఇంకోటి ఏదో పెట్టామన్నమాట. ఆ రెడ్ వెల్వెట్ అస్సలు ఏం బాగాలేదు, నేను తీసుకునింది అయితే నాకు పేరు తెలియదు కానీ బాగానే ఉండింది. ఇంకా పిల్లలకైతే సపోర్ట్ ఫ్రెష్ జ్యూసే తీసిచ్చాము. ఇంకా వాళ్ళైతే ఇంకా తాగుతూ ఉన్నారనమాట. ఇంకా తాగేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేటప్పటికి ఇంకా ఫైవ్ థర్టీ అయిపోయిందనమాట. అంతేనండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, bye.